పండుకున్నా.
అన్న నేను మరి గంత ఘోరంగా చూడనన్నా.
మరి ఇట్లా చూస్తే ఎప్పుడు ఇదే పని తెలుసా, పండుకున్న ఇటు.
నిజం శిరీష, పొద్దు మీరు వచ్చినప్పుడు నేను చూస్తలేదా?
ఇప్పుడు ఈ మిగిలిన పూలను ఏం చేద్దాం చెప్పు?
తోరణం కడదాము.
తోరణమా? తోరణమా?
తోరణం.
తోరణం.
మరి పూలు మిగిలినాయి అత్తమ్మ, ఏం చేద్దాం?
డబ్బులు కట్టరు.
డబ్బలా డబ్బల్ డబ్బులు కడదాం.
డబ్బలకి డబ్బాలు కట్టలేదు.
డోర్ కట్టలేదా మరి?
అరే లోపల కట్టలే, లోపల కడదాం.
లోపల అవి బెడ్రూమ్లకి.
శేఖరా, I think big track sir చదువుతా.
I think big కానీ Table బయటనే పెడుతున్నా.
I think big. రేపు
వంట సామాన్లు పెట్టుకున్నా.
ఇక అన్న గిస్తుంది.
రైట్ ఓకే. అట్లా అత్తను గిచ్చడం చాలా పాపం. పోయి కాళ్ళు మొక్కు. నడు పో నడు.
పోనా నాకు.
ఇంకోసారి అట్లా చేయొద్దు నాన్న, చాలా తప్పు. ఆడపిల్ల అంటే ఆడపిల్ల అంటే ఆడపిల్ల పో. ఆడపిల్ల అంటే ఆడపిల్ల పో. పో మొక్కు పో. నడు నాన్న పో నడు. ఆడపిల్ల అంటే ఆడపిల్ల.
అమ్మను కొడదామా అనాలి డాడీ అంటే వద్దు అన్నది.
అట్లా అంటారా సార్?
అత్తను కొడదాం అంటుంది.
రెండు సార్లు గిచ్చింది.
తప్పు, అట్లా అనవద్దు. మళ్ళీ అత్తకు బీపీ లేస్తుంది, మళ్ళీ తాత టాబ్లెట్లు వేయాల్సి వస్తుంది. పింఛన్ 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 పోయిందట పింఛన్.
ఏం క్రియాన్స్ ఎందుకు ఇవి? అబ్బా మాకు బనానా ఇచ్చి క్రియాన్స్ ఎందుకు చూపిస్తున్నా?
ఆడు అవే తింటాడు.
ఇష్టంగా తింటాడు.
ఇవి తప్ప ఇంకేది తినడు.
ఇవి తప్ప ఇది తింటావారా?
లేదా ఆపిల్ కూడా తింటుండు బావ అప్పుడప్పుడు.
ఇది తింటావారా?
ఆపిల్ ఆ, ఎంత రెండు ముక్కలు తింటారు.
ఇది మాత్రం తిననే తినడు.
ఏ శిరీష ఇది చూడు అని కొప్పు తెట్టేసిందో.
ఇంతకుముందు అక్క పెయింట్ చూసింది, అట్లనే ఇట్లా జుట్టు పైకి పెట్టేసింది.
ఇవి పెట్టినా తెలుసా ఇది చూడు. అంటే అన్న సిగ మూగినాక ఆ, కొప్పు కట్టుకొని ఒక దగ్గర కూర్చుంటారు, రిలాక్స్ అవుతారు చూడు, అట్లున్నావు నువ్వు.
అలా అనొద్దు, తప్పు.
తప్పు కానీ సారీ, అట్లున్నావు అని చెప్తున్నా.
సరే.
యాక్చువల్లీ వీళ్ళిద్దరు బ్లౌజ్ వేరున్నాయి.
జ్యో యాక్చువల్లీ అట్లా కాదు, జ్యోతి జ్యోతి ఏమో బరాబర్ కుట్టించుకుంది, అంటే శారీకి తగ్గట్టు బ్లౌజ్ కుట్టించుకుంది.
ఇళ్ళకి వెళ్ళింది ఆ బ్లౌజ్.
ఇళ్ళకనే వెళ్ళింది. ఒకసారి రావద్దు.
ఈమెనే ఒరిజినల్.
ఈమె ఒరిజినల్ కదా, కానీ ఇగో ఇగో వదిన చూడుర్రి, ఇగో శిరీష్ చూడుర్రి ఒకసారి ముగ్గురు వెనకవరి వెనకవరి అటు వదిన చూడన్న.
నేనే డూప్లికేట్.
అరే కామం కొట్టకూర ఆగు, నేను చెప్పేది వినుర్రి.
ఒరిజినల్ వచ్చేసి జ్యోతి.
ఆ, జ్యోతి ఒరిజినల్, ఎందుకంటే శారీ తగ్గట్టు.
వీళ్ళిద్దరు డూప్లికేట్. కానీ కనిపించేది ఎట్లా తెలుసా, వాళ్ళిద్దరు ఒరిజినల్, ఈమెనే డూప్లికేట్ లెక్క కనిపిస్తుంది.
అందరూ అది అడుగుతారు, నువ్వు జా- నువ్వు బ్లౌజ్ కుట్టించుకోలే జ్యోతి అని అడుగు జ్యోతిని.
ఈ బ్లౌజ్ ఇళ్ళనే వచ్చిందన్న, వీడు ఇచ్చినోడు ఎత్తిచ్చిండో.
అంటే ఈ బ్లౌజ్ పీస్ మంచి లేదు, దీన్ని అనవసరంగా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పెట్టి కుట్టించి ఒక రోజులు రెండు రోజులు వేసుకొని పాడేసే బదులు అదే వంద రూపాయల బ్లౌజ్ పీస్ తీసుకొని టూ ఫిఫ్టీ పెట్టి ఇచ్చుకొని కుట్టించుకుంటే వేరే చీరల మీద కూడా పనికి వస్తుంది.
ఇవి అట్నే చేసిరా మీరు?
అందుకనే అట్లా.
అంటే ఇది కుట్టించుకుంటే ఈసారి మీకు పని చేస్తుంది, అవునా?
నా- నాకు ఒక ఆశ బాగుందిరా.
ఏంటది?
ఈ లెఫ్ట్ హ్యాండ్, ఈ చెంప, లెఫ్ట్ చెంప, రైట్ చెంప.
ఈ రైట్ హ్యాండ్, ఈ లెఫ్ట్ చెంప.
సరే ఫస్ట్ ఎవరు
చూద్దామా?
ఏమొద్దు, ఇలా ఇది దెబ్బ ఎక్కువ తాకుతుంది అన్న.
ఇదంటే ఆమెకు మస్తు ఇష్టం ఈ చెయ్యి అంటే.
చిన్న ఉన్నప్పటి నుంచి కూడా అంతేగా.
ఈ చెయ్యి అంటే ఎట్లా ఇష్టం అంటే ఆమెకు ఎట్లా అంటే ఇట్లా అంటే చాలు.
కొట్టినా దెబ్బ తాకుతుంది.
ఈ చేతితోటి దెబ్బ రఫ్ రఫ్ ఎక్కువ తాకుతుంది.
అవునా జ్యోతి?
ఇక బా
ఒకసారి ఒకసారి చూద్దాం, మాకు తెలియదు కానీ మరి ఇప్పుడు చెప్తే ఒకసారి ఎట్లా అంటే చిన్న ఉన్నప్పుడు విన్నా కదా,
ఆ చెంపలు వాళ్ళు
ఇక ఇట్లా కొడుతుండే కదా, ఇట్లా
ఇప్పుడు పెద్ద అయినాక చూడలే.
చేతులు కాలు చేతులు పట్టుకో.
పెట్టి ఇట్లా కొడుతుండే.
యాక్చువల్లీ ఈరోజు మంచి గడువిచ్చింది.
అబ్బా
రేపు ఇట్లా అయిపోతుంది.
రేపు కూడా ఇట్నే ఉండి ఈ టైం వరకు.
ఈ టైం వరకు ఉంటే సరిపోతుంది మనకు, మొత్తం ప్రోగ్రామ్ అయిపోతుంది.
గీత అయింది.
ఏ టైం దాకా
సాయంత్రం అయిపోలే.
సాయంత్రం దాకా ఉండాలి అనద్దు.
ఓహో అట్లా అట్లా అంటారు.
వద్దు, మధ్యాహ్నం లంచ్ మాత్రమే పెడదాం మనం, డిన్నర్ కాదు.
సాయంత్రం వరకు వాన పడొద్దు అని అంటుంది.
గడువు గడువు అంటున్నానా అత్తమ్మ, ఇట్లా గడువు అంటారు.
ఆహా అట్లా అంటున్నావా?
మధ్యాహ్నం కానీ
ఎంత నిమ్మలంగా కూర్చున్నారు ఇద్దరు.
అదే జడ అది కలర్ వేసుకుంటారు.
ఈమె చూడు ఎట్లా కొడుతుందో, అనవసరంగా బూతులు బయట పడతాయి.
ఇగో అవుతున్నాయి, ఒకటి చెప్తుంటారా, మీ తొందర పని చేసుకున్నాం కడపలో ముగ్గేద్దాం.
హలో, ఇప్పుడు ముగ్గులు వేసాడు, తొక్కి తొక్కి పెడతాడు.
మనవి మళ్ళీ చిన్న చిన్న బాధాలు పడతాయి.
నైట్ వేస్తా నేను.
సరే ఇప్పుడు ఏం పని చెప్పు మనకు.
ఆయన చైర్ పై నుంచి ఆయననే దిగిండావు.
క్రియేట్,
ఇగో ఆవు ఆవు కాదు కాదు, నువ్వు క్రియేటే కానీ రేపు పొద్దుల వంటలకు ఏమన్నా నానబెట్టుడు కానీ ఏమన్నా చేసేట్టు వద్దే.
నేను క్రియేటర్ని.
శనగలు నానబెట్టాలి, ధనియాల పొడి వేయాలి.
సప్న కాదు సప్న, నాకు శనగలు పప్పులు బొబ్బర్లు అన్నీ నానబెట్టి పులుపు కొరికెత్తిన
బా ఇప్పుడు పది మందిలో పనిలా చేసేస్తే ఎట్లుంటుంది చెప్పు.
సరే సరే
చేయకు, ఖాళీ నానబెట్టి ఒక దాంట్లో వేసి పెట్టు.
ఇగో రేపు నైట్ నానబెడతా. రేపు
చెప్పు సర్ది. ఇగో కిచెన్ రూమ్, కిచెన్ రూమ్ దగ్గరికి వచ్చి కిచెన్ రూమ్లా పప్పు డబ్బాలా నీకు నానబెట్టిన శనగలు నీ బుక్కిరాపో అను.
ఏమండి
ఇగో అన్న చెవిలో చెప్పినప్పుడు అన్న ఒక్కడే వింటాడు, ఇక పక్కన వాళ్ళు ఎవ్వరు వినరు. ఇక.
వాళ్ళు భార్య భర్తలు ఏదో మాట్లాడుకోరు అనుకుంటారు, అంతే కదరా.
అబ్బా అట్లా అనుకోరు.
చూడు జ్యోతి, పిల్లి కళ్ళు మూసుకొని పాలద్దా.
ఇగో ఏమో మాట్లాడుకుంటారు, ఏమో మాట్లాడుకుంటారు అని అంటారు.
ఈమెమనుకుంటా తెలుసా, నా గురించే మాట్లాడుకోరు,
నేను అన్నదా అన్న?
నా గురించే మాట్లాడుకోరు అని ఏమనుకుంటుంది. ఆడు చూడు నిమ్మలంగా ఎంత మంచి కూర్చొని తింటున్నాడు.
ఆయనకి ఇష్టం ఇది అంటే తెలుసా. తిన్నానా ఆరు ఓ ఏమి క్రియ ధృవికే ధృవిక.
ఆమె కడప కడుగుతుంది. అవు కడప కడుగుతుంది.
అగో సైలెంట్ కిల్లర్,
ఆమె సైలెంట్ ఉందంటే ఏదో చేస్తున్నట్టు.
పొద్దున నేను కడిగేటప్పుడు తీసి.
హలో నాని, వాటర్ డేంగ్రా ఇద్దరు. ఇగో బొట్లతో మొత్తం పెడుతుంది. నాన్నగారు School పోతే ఈ టైంకి ఇగో అలారం చూడు ఫోర్ ఫిఫ్టీ సిక్స్, ఈ టైంకి నాన్నగారు వస్తుంది.
silent killer. Three fifty six acre, four fifty six కాదు.
Three fifty six
సరే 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 అంటే నాలుగు గంటలకు కదా. ఇగో అదే ఫిఫ్టీన్ ఫిఫ్టీ సిక్స్ కరెక్టే కదా నేను చెప్పింది. ఈ టైంకి అలారం వస్తుంది ప్రతిరోజు గుర్తు పెట్టుకుంటా.
అక్క ఉంది, అగో స్కూల్ వాళ్ళు అక్క
అలారం రాగానే బండి వేసుకు ఉరకాల, నేను పోయిలో బస్ వస్తాను అనమాట.
అయితే అన్న
ఆవు
ఆడుంది.
ఇగో నాకు ఈ నుంచి గుడ్లు ఇట్లా గుంజుతున్నాయి.
నీకేమైంది? అవునా?
ఏం ఎందుకు గుంజుతాయి తెలుసా?
ఇగో పండుకున్నా.
అన్న నేను మరి గంత ఘోరంగా చూడనన్నా.
మరి ఇట్లా చూస్తే ఎప్పుడు చెప్పాను తెలుసా, పండుకున్న ఇటు
నిజం నిజం పొద్దున్న మీరు వచ్చినప్పుడు నేను చూస్తలేదా?
తెలుసా ఎట్లా చేస్తుందో.
ఎప్పుడు అంతేరా,
మరి కళ్ళు గుంజా చెప్పు, కళ్ళు గుంజాని ఎత్తున్నావు కదా
ఇగో ఇట్లా పక్క మీద పడ్డదా, ఇట్లా పెట్టుకొని ఇట్లా చేస్తుందా.
అన్న, అందుకనే చూపించింది ఇప్పుడు.
అంత కష్టకాలం ఎందుకు మరి?
ఇట్లా వండుకుందంటే ఇట్లా చూస్తుంది.
బొర్ర పొక్కలు పడ్డా అంటే ఇట్లా చూస్తుంది. ఇంకా మంచం మీద ఒకవేళ తలకాయ వెనుక పడ్డది అనుకో ఇట్లా చూస్తుంది. ఫోను ఫోను ఫోను.
అన్న నేను అంతగానే ఏం చూడలే అన్న, ఏమో ఎందుకు వస్తున్నాయో.
మరి ఇవి ఎందుకు గుంజుతున్నాయి? గందిగే గుంజుతాయి. అట్లా
ఇగో డాక్టర్ దగ్గర పోయి అడుగు, అదే చెప్తా నీకు. ఫోన్ ఎక్కువ వాడకమని చెప్తాడు.
నాకేం చెప్పింది తెలుసా డాక్టరు? పొద్దున ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా నేను ఫోన్ చూడమన్నాడు. సాయంత్రం ఎనిమిది నుంచి పొద్దున ఎనిమిది గంటల వరకు చూడకమన్నాడు నన్ను.
కానీ నేనేం చేస్తున్నా తెలుసా, ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తుండు.
అయ్యే మానేసినా లేరా?
ఇందాక జ్యోతి లవ కుశల సాంగ్ పెట్టుకొని రింగ్
నేనే తీసిపోయి పక్కకు పెట్టిన.
అరే
టోన్ పెట్టుకోలే.
నీ ఫోన్ ఏది?
నాకు వస్తలేదురా ఇంకా, అసలు వీడియో తీస్తుంటే వస్తుంది అనుకున్నా.
ఏ వస్తా ఇగో బుగ్గలు చూడు.
So friends, actually today is my మొత్తం ఇల్లు అరే ఇల్లంతా అయిపోయినాయిరా.
Hello Shirisha, ఊదు ఒకసారి ఊదు. రాత్రి నిన్న తెచ్చాం డిమార్ట్. ఊదు శిరీష. ఆపనా నువ్వు, ఆపనా?
కొత్త రింగ్ టోన్ రా.
కాపరేట్ పడితే ఆపు. మళ్ళీ డెలివరీయా? ఓ my God, మళ్ళీ వాళ్ళు బుక్ చేసారు. ఇది ఒకటే నానా.
అవును, ఇంకోటి ఉంది.
ఏ లటలట అంటుంది నిన్న సౌండ్.
ఇంకోటి కూడా, ఇది కూడా లట లట ఆట.
అది కూడా పెద్దగానే ఉంది మళ్ళా. మరి
ఇంకోటి కూడా ఉందంట. ఇది మాది కాదా?
అరే ల్యాప్టాప్ పంపించిన అడుగురా.
ఏ ల్యాప్టాప్ ఏం రాదు. రెండు అన్నా, రెండా మూడా?
ఇంకోటి కూడా ఉందంట.
ఇంకోటి ఉందా? అయితే మూడు. అయితే కీబోర్డ్ అది. అరే టీవీ పెట్టేదేమో వద్దు, అది
తెలియదు, ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
ఓపెన్ చేద్దాం పా, ఇప్పుడే అయిపోతుంది, తెలిసిపోతుంది మనకు. చలో డన్. అన్నా ఓటీపీ చెప్పనా?
ఓటీపీ
అరే నాకు రాలేరా భయ్.
ఓటీపీ రాలేటనా? మీ వాళ్ళకి పోతుందా?
అరే ఐరే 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 Seven
చెప్పు చెప్పు తొందర చెప్పు. seven One
one.
one.
దాయి అన్న చూసుకుంటుందా మనం పట్టుకొని వచ్చేసాం.
అబ్బా,
అన్నా స్వప్న స్వామి, స్వప్న స్వామిలో కొట్టు, ఇన్స్టాగ్రామ్లో కొట్టు, యూట్యూబ్లో కొట్టు, ఏడ కొట్టినా వస్తుంది. దా నన్ను వచ్చేయి వచ్చేయి దా.
ఇలాంటి పెద్ద డబ్బాలు వస్తే అన్నకి ఫస్ట్ ఆతృత మస్తు ఉంటుంది.
ఈయన ఉన్నాడు బయట అన్న చేత ఆల్రెడీ చాకు ఉంది.
డబ్బా ఫస్ట్ ఇప్పుతుందా
దా ఓపెన్ పెట్టు పెట్టు పెట్టు. స్వప్న స్వామి వ్లాగ్స్.
స్వామి?
ఈ పెద్ద వస్తే నాకు ఇష్టం
కొట్టు చింపు చింపు.
పానలు.
పానలేం రావన్నా, చింపు చింపు చెప్తా.
శిర్ష ఇప్పు శిర్ష మొన్ననే
శిరీష ఇప్పు శిరీష, మొన్ననే మిస్ అయినా.
ఎందుకు మిస్ అయినా? నేను కూడా పక్కకే ఉన్నానా?
నువ్వు అట్లా లేదాడా శిరీష ఇప్పవచ్చు కదా అంటారు. అరే అవును, ఆ శిరీష చేయి తగ్గింది. సీజర్ సీజర్ పట్టుకో, సీజర్ పట్టుకో.
అన్న Swapnaswamyvlogs అని కొట్టు వస్తుంది
అవి ఆయన వస్తలేదంట.
స్వప్న స్వామి వ్లాగ్స్ యూట్యూబ్లో కొట్టు, ఇన్స్టాగ్రామ్లో కొట్టు, ఎట్లా కొట్టినా వస్తుంది.
యూట్యూబ్లో కొట్టు.
ఫేస్బుక్లో కొట్టు. ఏమైంది ఇందాక
బా నేను తీస్తే
కటింగ్ పెడతారా మరి? మరి చింప రాదన్నా వే. ఇంటికి ఇంటికి వచ్చినా ఏం చేస్తావు మళ్ళా?
నాకు
ఇటువంటి పెద్ద డబ్బాలు వస్తే అన్నకి మొన్న నిద్ర పట్టక నైట్ రెండున్నర రాత్రి కూడా.
అర్ధరాత్రి రెండున్నర లేచి ఇప్పిండు.
ఆల్రెడీ నాన్నగారు ఇగో
ఇప్పిందా నాన్నగారు?
వావ్
అరే అన్న డెకరేషన్ అన్న, టీవీ ఐటమ్స్ అవి.
టీవీ ఐటమ్స్ టీవీ పెట్టుకోనికి.
బాగుంది.
అబ్బా ఈమె తెలుగు చూడన్న.
అరే ఇది ఇంత మంచిగా అనిపిస్తుందిరా. ఇగో నాకు తెలిసి ఇదేం తెలుసా?
టీవీ స్టాండ్
కాదు, బుడ్డను బట్టలు పెట్టని అల్మారా.
కాదు, షూ స్టాండ్, షూ స్టాండ్ వద్దే, షూ షూ స్టాండే, షూ స్టాండే I guess.
షూ స్టాండ్ కాదు, బట్టల స్టాండ్, బట్టల స్టాండ్.
అరే చింపరికి గిద్దర ఏం పడుతుంది నాకు అర్థం కాదు.
ఏంది పోతున్నాయి?
ఏం చేస్తున్నారు మీరు అసలు?
ఆ, అయ్యో స్టూలు.
అబ్బా ఇదేమా
మొత్తం మూలలో ఉన్నాయిరా.
అన్న చెప్పుల స్టాండ్ I guess అంతే.
నువ్వు బుక్ చేసినావారా?
నేనేం బుక్ చేయాలన్న, నిజంగా చెప్తున్నా.
ఆగు, ఈ పేరు చెప్తే ఇప్పుడే చెప్తాను.
అరే
మన అడ్రస్ చెప్పు.
స్వామి మలయాళ
చింపరాదన్న.
Land mark near Kondapochamma dam.
Right అక్కనే అమ్మ మౌనిక అక్కనా?
ఆమెనే ఆస్ట్రేలియా నుంచే
ఏం దేనికి పోతున్నావు?
జ్యోతి ఒక కత్తరి వాళ్ళకి.
కొండపోచమ్మ డ్యామ్ నియర్ పెట్టిందంటే ఆమె ఒక్కతే పెడుతుంది,
మళ్ళీ పెద్ద పెద్ద ఐటమ్స్ వచ్చేది కూడా అక్క.
అక్కడి నుంచే వస్తుంది.
అమ్మయ్య.
రైట్ వదిన తెలియంది జ్యోతి కత్తెర లోపల ఉంటుంది జ్యోతి. ఇది చింపుతా అట్లా ఏరియాల.
ఆ, వీపు శీర్ష వీపు.
ఓ మమ్మీ మమ్మీ నా జుట్టే
ఆ.
నీకు కూడా ఎంత లేదా నాకు కావాలంటే ఇప్పరు కానీ.
లేదు మమ్మీ.
అవు కత్తెర వచ్చింది తీ
నాకు
అయిపోయింది.
జ్యోతి కత్తెర వచ్చింది.
తెలిసి ఇవి బట్టలది బుడ్డగానికి.
ఇగో ఇది బుడ్డగాని బట్టలు.
నేను చెప్పలే, నేనేం చెప్పినా, నేను చెప్పలే, నేను చెప్పలే, నేను చెప్పలే, నేను చెప్పలే, నేను చెప్పలే.
నేను చెప్పలే ఇది షూ స్టాండ్ అని నేను చెప్పలే. షూ స్టాండ్ అన్న బోల్ట్ కూడా ఇచ్చిన అంటే అదే.
నాకు తెలిసి బట్టలకనే అనుకుంటున్నా.
బట్టలే ఆడ అంత మంచిగా అనిపిస్తుంది నాకు.
అది బట్టలే బుడ్డగాని బట్టలు పెట్టుకోనికి. అవో కానీ కట్టలు తెచ్చిండు పొయ్యిల కట్టలు.
అవే
గనా బ్రో, గనా బ్రో, పార్సల్ ఆగా bro.
Right shoe stand నేను చెప్పాలా?
Shoe stand, thank you so much అండి. దీని మీద బ్రాండ్ ఉంది ఏమన్నా పేరు?
లేదు. ఓ ఐదు రెక్కలు మస్తు అయితే అన్న మన షూస్కి
ఫైవ్ లేయర్స్
ఫైవ్ లేయర్స్.
చెప్పులు
కాదు, ఇది అసలు ఎట్లా పెడతారు, ఎట్లా పెడతారు అంటున్నా.
బట్టలే వద్దు అవి నేను చెప్తావు. ఫిట్టింగ్ ఉంటుంది, ఫిట్టింగ్ ఉంటుంది వీటికి తొడగాలి,
అరే ఇది ఒకటే వచ్చిందా? రెండు వచ్చినాయా?
రెండు వచ్చాయి బావ.
తొడిగి సెట్ చేసేయాలి.
ఇగో ఓహో, ఇగో వీటికి ఇంట్లో ఇవి వేసి పెట్టాలా?
రైట్, ఓకే డన్.
Seven layers.
అరే కంపెనీ పేరు ఏం పేరు ఉంటున్నారా? సోలిమర్ కాదా ఇది?
సోలిమో కాదు కాదు చిన్నవి కానీ అవి.
రైట్, ఇప్పుడే నేను ప్రిపేర్ చేసి పెడతాను దీన్ని.
అది ఎట్లా
ఓకే,
అరే అవి మూలలు కానీ గట్టిగా లేవనిపిస్తుంది.
ఇగో బోల్ట్స్ తీసుకో
బట్టలేదా ఇది కూడా
అన్నా. ప్లాస్టిక్ ఉంటుంది అన్న షూ స్టాండ్ యాక్చువల్లీ.
చూసినా వదిన?
ఏమైంది అది?
కాదు తీ, మా మా తమ్ముని కోసం అట.
ఏంది స్టాండా?
గుండు గుండు కలుగుతుంది బిడ్డ. కాదు బట్టలేదు.
మా బిడ్డ గుండు వాళ్ళ పోతావా అదే నువ్వు?
మ్మ్.
వా,
వావ్
ఇది కనుక రేపు వచ్చి ఇలా సాయంత్రం
దుమ్ము
అది దుమ్ పడకుండా.
వచ్చినా, ఇలా సాయంత్రం వచ్చినా రేపు వచ్చినా ఓపెన్ చేయకపోయేటోళ్ళం.
దుమ్ పడకుండా. అవును ఇప్పుడు ఫ్రీ ఉన్నాం కాబట్టి ఇప్పుడు చేస్తున్నాం.
ఇది అనుకునేది కాదురా అమ్మ,
అది పట్టుకునే కానాని అది బెడ్ మంచం కాదమ్మా తల్లి.
బట్టలు పెట్టుకునేది రా తమ్మునికి.
బట్టలు పెట్టే తమ్మునికి.
అది డస్ట్ పడకుండా ఉంది.
బాగుంది ఇట్లా.
అదే ఆ బుడ్డోని బట్టలు మనం కావాలన్నాం కదా. అరే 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 ఊడగొట్టకరా, ఆమె ఏడుస్తుంది చెల్లె.
నైస్ నైస్. అమ్మది అయిపోయినాక
నువ్వు చేయవా?
రేపు అయిపోయినాక ఇప్పుడు చేసి ఎడ పెడదాం. సరే నీ ఇష్టం, చేసాక ఏ మరి చేసేస్తే అడిగి సరే తీసేస్తా.
చేసే ఇంకెందుకు మళ్ళా టైం.
ఇవి రెండేనా? ఇంకేమైనా ఉన్నాయా?
అంతే ఒకదాంట్లో
ఫిట్ చేసేప్పుడు ఏం కాదు, బట్టలు పెడితే నీట్గా ఉంటుంది.
ఇది నాకు రాదు బావా.
ఇప్పుడే చేస్తావు నేను, ఐదు నిమిషాలు నాకు టైం.
పిక్చర్ ఇచ్చేది
ఏది
దాందేనా?
దాని దాని డయాగ్రామ్ అట్లా ఫిట్ చేయాలని ఉంటుంది.
నేను చెప్పలే, బయట ఉన్న దాన్ని చూసి చెప్పేసిన నేను.
ఏ చూపి.
కంపెనీ పేరు చెప్పు, అది ఏ కంపెనీ చెప్పు.
దాని మీద లేదు కంపెనీ పేరు.
లైఫ్
మంచిది. పచ్చి చక్కెర మరి ఫిట్ చేసి
రెయిన్బో.
ఈ అక్క, ఈ పంపించిన అక్క ఇంతవరకు ఆమె ఫేసే నేను చూడలే ఇంతవరకు స్టిల్. కానీ అక్క ఏమంటుందంటే, నా ఫోటోతోటి కాదు, మీరు హ్యాపీగా ఉండాలంటారు ఒకటే మాట. ఉమ్మడి కుటుంబంగా మీరు బతుకుతున్నారు కాబట్టి, మీరు ఎంతోమందికి ఆదర్శం కాబట్టి మీరు మంచిగా ఉండాలని చెప్తుంది ఒకటే మాట.
బా ఎంత తొందర ఫిట్ చేసిరా నా ఆతృత ఆతృత అట్లుంటుంది.
కొత్తది ఏమైనా వస్తే నాకు పెద్దయి పెద్దయి చిన్నవి కాదు.
పానం ఆగ పెద్ద బాగా ఇట్లా బాక్సులు పెద్దగా కనబడద్దు.
ఇంకా అవి స్క్రూ డ్రైవర్
స్కూటర్ కాదు, దానికి పానంలో లేదు, పానంలో ఫిట్ చేయాలి.
పానలా ఇది ఇది ఇట్లా టైట్ చేస్తారుగా
అమ్మ అక్క ఇది అన్నవా?
మరి కటింగ్ ప్లేయర్ ఉందా? కటింగ్ ప్లేయర్ ట్రై చేసి
కటింగ్ పేరుతోటే అవసరం లేదు. ఇగో అది స్ప్రా అది అజ్జాలు స్క్రూ డ్రైవర్
ఏ
టెస్టరా? టెస్టర్ కూడా ఉంది మరి
స్క్రూ డ్రైవర్.
స్క్రూ డ్రైవర్.
బయట.
ఇగో మేము పని చేస్తుంటే ఇగో చూడు,
అది కూడా పనే తెలుసా, మస్తు అనిపిస్తుంది అది పట్ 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 పట్.
ఇది ఇది నాకు చాలా ఇష్టం.
అమ్మకి ఇష్టం అది.
అమ్మ నేను బాగా చేస్తుంటే ఇట్లా టిక్కం టిక్కం.
అదేని
అది ఒక పని ఒక గేమ్ పెట్టుకుందామా? ఇలా ఇలాంటివి కొనుక్కొచ్చి ఎవరు స్పీడ్గా
ఎన్నిసార్లు అంటావు?
ఇగో
పట్టుపట్టమంటారో అలా ఒక గేమ్ పెట్టుకోవాలి. అయిపోయినా?
ఇది టైట్ చేయి,
పక్కన పెట్టి పక్కన పెట్టి అది పక్కన పెట్టి.
కాదు, ఇంకో ఇంకో నట్టు వచ్చింది, ఎందుకు వచ్చిందో ఏమో.
టైట్ చేస్తే పక్కన పెట్టేసి అయిపోతుంది.
అది ఎక్స్ట్రా స్పేర్ స్పేర్ ఇచ్చిండా? స్పేర్ ఇచ్చినట్టుండు.
పేరు
అది లూజ్ లూజ్ ఉంది మొత్తము.
ఏ కిర్యాంష్ రే, ఈ నైట్ ఉందా అది?
అగో టైట్ చేయాలి మొత్తం.
కూర్చుంటావా మీద? అట్లా ఊగొద్దు, ఊగకుండా కరెక్ట్ ఫిట్ చేసేది. ఇగో ఈ స్టాండ్ అనాదనం ఒకటి పెడదాం శిరీష్ వెనక. ఆనే అటు సైడ్ ఉండాలి చెప్పులు మనకు
కరెక్ట్ కరెక్ట్ టైంకి వచ్చింది ఇది నిజంగా.
కదా. పెయింట్ వేసినాక అన్ని పనులు అయిపోయినాక నా టైంకి వచ్చింది.
ఇవన్నీ మంచిగా టైట్గా ఫిట్ చేయి బాబా.
అయితే ఇంకెవరైనా బుక్ ఏమైనా పంపించేటోళ్ళు జర్ర మెసేజ్ చేసిర్రు అనుకో,
వాళ్ళ పేరు మెన్షన్ చేస్తాం.
మెన్షన్ చేస్తాం అది. అంటే ఇట్లా మెన్షన్ చేయకపోతే నాకు తెలిసి ఆస్ట్రేలియానే, లేకపోతే వేరే వాళ్ళు అయితేనేమో చెప్తారు అన్న వస్తుంది అన్న.
ఓ అమ్మా వద్దు ఇవన్నీ. ఇగో ఇది తీసి పక్కన పెట్టి ఇది కూడా చేద్దాం.
సరే ఇది అయిపోయింది శేఖర్,
నేను ఫిట్ చేస్తే మరి, నేను
దీని బొమ్మ ఏది?
ఊగుతుందన్న అది.
ఫిట్ చేస్తే ఊహ కూడా వేసేదాన్ని.
అది టైట్ చేయాలి ఇంకా.
ఆయన మస్తు స్టాండర్డ్ ఉందన్న చూడు, గట్టిగానే ఉంది
ఇది ఎట్లుంది చెప్పు, ఫస్ట్ స్టెప్ ఏముంది?
ఇగో ఫస్ట్ నాలుగు పెద్ద బొంగులు పెట్టింది, నాలుగు బొంగులు పెట్టింది, అవి అవి పెట్టింది,
ఇదంతా. ఇట్నే సేమ్ చెప్పులు స్టాండ్ లేకనే ఫిట్టింగ్ ఉంటుంది అది.
ఇవి పెట్టింది.
ఏ ఇదిగో
గదే అన్న గట్టినే ఉంటాయి.
బాగున్నది అట్లా.
కింద స్టాండ్ ఎట్లా ఇచ్చిందన్న?
అరే బాగానే ఉన్నాయి కదా, గట్టిగా ఉన్నాయి.
కింద కింద ఎట్లా ఇచ్చింది ఒకసారి వదిలే ఆ మ్యాప్ ఓపెన్ చేయి.
కాదు ఇగో ఫస్ట్ పెద్దవి పెట్టు బావా,
పెద్ద పెద్దదా అన్న? ఫస్ట్ పెద్ద అడుగు.
పెద్దవి పెట్టి ఇగో గిదో ఏదో వేసిర్రు.
మళ్ళీ డెలివరీ వచ్చింది, డెలివరీ వచ్చిందా?
బ్లాక్ కలర్ అది
ఏ
బండి సౌండ్ వచ్చిందా? డెలివరీ
కట్టలు.
కట్టెలు రావి.
కట్టెలా? మళ్ళా కట్టెలు వచ్చినా? గొడ్డలు కూడా వచ్చినాయి.
కాదు ఇంత పెద్దవి ఉన్నాయా మళ్ళా?
కాదు, అది కరెక్టేనా?
ఇవి కింద బేసు.
మరి ఇంతసేపు ఏం చేసిర్రు మరి?
అన్న
కింద బే అంటే పునాది లేకుంటే ఇల్లు కడదాం అనుకుంటారా?
అన్న
అరే కాదురా భయ్, ఇది వేసినా కూడా దీని మీదకి ఇంకో కవర్ వస్తుంది ఇగో ఇట్లా బ్లూ కలర్
కవర్ కూడా ఉంది.
కవర్ ఇందాక
దీని కిందికి రావాలి మరి. ఇగో ఇక్కడ దీని చూడు, దీని కాళ్ళు దాని కిందికి వస్తున్నాయి.
దాని కిందకి వెళ్తుంది.
ఆ తర్వాత ఫిట్ చేసుకోవచ్చా?
అయితే నాలుగు కాళ్ళు తీసేయి.
కాళ్ళు తర్వాత పెట్టుకుందాం, ఓకేనా?
కాళ్ళు తర్వాత పెట్టుకుందాం.
అబ్బా, నాన్న స్టైల్ చూడనా?
వచ్చిందా ఫోటో? మంచిగా వచ్చిందా?
చూడరే అరే మళ్ళీ అరే మంచిగా ఆగినారా ఇప్పుడు.
పైకి ఉందా?
ఈ అబ్బా, నిజంగా బిల్డింగ్ కడితే మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత కడతారో అర్థమవుతలే.
ఏ, అర్థమైందంటే ఒకసారి అయిపోయాయి.
గట్ల ఉంది మరి. అర్థం కానికే సంవత్సరాలు పడతట్టుంది మీకు.
ఏ, అర్థమైపోయింది. నాకు ఒక్క ఫోన్ కూడా వస్తలేదురా.
ఆ, ఎందుకు కొత్త పాట పెట్టుకున్నందుక? ఏం పాట సార్ నీకు?
అది ఇంటనే బాగుంటుంది.
చెప్పు జ్యోతి.
ఏ, చెప్పకు జ్యోతి చెప్పకు జ్యోతి.
జ్యోతి తెలుసు.
వద్దంటుండు.
ఆ, ఏదో ఒక రోజు వినబడుతుంది ఇక. ఏదో ఒక రోజు నాకు తెలిసి ఇప్పుడు వినపడవచ్చు. ఎప్పుడు వచ్చేది కదా ఫోన్కి, ఫోన్లో. May help you?
ఆ, బాగా వచ్చింది. అరే, ఈ ఫోటో బాగా వచ్చింది. అది ఇది. ఇదే.
నాని టీరా.
Three four five six అనా మొత్తం సిక్స్ టేబుల్స్ వచ్చినాయి.
టేబుల్స్ కాదురా,
Steps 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 Six shelves.
shelves. Nani Nani అని బట్టలు అయిపోయినట్టు ఇక.
మూడు షెల్ఫ్లు. అరే డైలీ వేర్ వదిలే నువ్వు మొత్తము ఎడ పెడుతున్నావు?
ఎన్ని రోజుల నుంచి మొత్తుకుంది. డబ్బాలలో.
డబ్బాలలో పెడుతున్నా, కాటన్ డబ్బాలలో. ఇప్పుడు ఇళ్ళనే పెట్టుకో, మంచిగా ప్యాక్ చేసి పెట్టుకో, జిప్ పెట్టేసినావు అనుకో దుమ్ము పడదు, ఇంకేం పడదు, మంచిగా నీట్గా ఉంటాయి.
అయ్యో, పుసలు తాగి వాడేది.
మా జ్యోతి కూడా ఇక. అట్లా ఉంటుంది మరి. ఒక పని పెట్టుకుంటే ఇంకో పని గిట్ల అవుతుంది మరి.
అదొకటి ఎక్కిశేఖర్ అది.
ఏ పని చేసిరు ఇంకో పని అయిపోయా. రెండా?
ఇవి కార్ జీపులు కూడా పెట్టుకోవచ్చు దీంట్లో.
ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. అంటే మల్టీ మల్టీపర్పస్ అని ఏమన్నా వాడచ్చు. జిప్పు పెట్టుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అయ్యా ఓనే ఓపెన్ ఎటు?
ఇగో
జిప్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుందా?
అంటే బట్టలల్లా దుమ్ము పడకుండా కూడా ఇక. ఇగో ఇట్లా.
రైట్. బట్టలే కాదు ఏది పెట్టుకున్నా కానీ బాగుంటుంది అనమాట.
ప్రియాంశ అమ్మ పక్క జరగ. నీ బట్టలే అమ్మ ఇలా. అబ్బో.
ఆ లోపల ఏది? లోపల వేసి జిప్ పెట్టు.
ఏ, వద్దు.
ఏం కాదు, మస్తు సెట్ అవుతుంది.
వద్దమ్మా. బాగుంది,
మంచిగా సెట్ అయింది నిజంగా, మస్తు సెట్ అయింది. ఆ, అది ఉంది, అది లోపల పెట్టేసేయ్.
ఇది ఎన్ని రోజులు అనుకుంటున్నాం తెలుసా మేము బుక్ చేసుకుందామని.
చెప్పులు బయట పెడదాం.
నాని ఒక్కదానికి బెడ్ అయితే అయిపోతుంది ఇక.
నాని అని బెడ్ చిన్న బెడ్ చిన్న బెడ్ చేపిస్తాం.
ఇప్పుడు ఎందుకు చేతి ఆమెకు?